హలో ఫ్రెండ్స్, ఒక సంగీత విద్వాంసుడు విలువైన వయోలిన్ పాడైందని దాన్ని మంచిగా చేపించడం కోసం ఒక పెద్దాయన దగ్గరికి వస్తాడు. కానీ తాను చాలా పేదరికం కలిగిన వాడు. సంగీతకారుడు సందేహపడ్డాడు, ఇతనికి ఇంతకీ వయోలిన్ని మంచిగా చేయడానికి వస్తుందా రాదా అని. కానీ ఆ పెద్ద ఆయన విశ్రాంతి తీసుకోకుండా ఎంతో కష్టంతో ఆ వయోలిన్కి పూర్వ సౌందర్యాన్ని తెచ్చాడు. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఇందులో నీతి ఏమిటంటే, ఒకరి సామర్థ్యాలను వారి ప్రదర్శన లేదా పరిస్థితులను బట్టి అంచనా వేయకూడదు. ప్రతి ఒక్కరిలో ప్రతిభ మరియు విలువ దాగి ఉంటుంది. అందుకే అంటారు, "Don't judge book by its cover." పుస్తకం యొక్క పైన ఉన్న కవర్ని చూసి పుస్తకం లోపల ఏముంది అనేది మనం చెప్పలేము. అలాగే మనిషిని చూసి మనిషిలో ఉన్న ప్రతిభను మనం గుర్తించలేము. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.